నిమిషం 18 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. రెండవ స్థానానికి 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఎవరు? హుసేన్ గారు నన్న ఆడకెళ్ళావా?
నిన్నే.
ఆడకెళ్తే రానిలా వాళ్ళు.
నేను అందుకనే ఇక్కడ ఉంటుందో చెప్పేద్దామని.
సరే కాసేపు అయినా మీకు ఫోన్ చేసాక లోపలికి వెళ్తున్నాం అన్నావా? లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్తే ఇల్లు మేము కాసేపు టేబుల్ కాదు నేను వచ్చాను.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల
ఉన్నావుగా.
ఎక్కడికొత్తువే?
24 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాం. గంటా రంగానాయుడు గారు, ఉప్పుగుండూరు, నాగపురపాడు మండలం, ప్రకాశం జిల్లా పోటీలో ఉన్నారు. చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి.
ఆర్కే వాళ్ళప్పుడు వచ్చాం కదండి.
వచ్చావులే కానీ ఆరు పళ్ళు,
చాలా సేపు అయింది వచ్చింది వాళ్ళు.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 24 సెకండ్లు పూర్తి చేస్తున్నారు.
ఆరు పళ్ళకి కేటగిరీకి కన్సోలేషన్ చెప్పి 5,000 5,000. సీనియర్కి సీనియర్ కూడా కన్సోలేషన్ ఉంది 10.
రెండవ స్థానానికి 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మూడు చెప్పే
మూడవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
తగ్గుతున్నాయి ఆరు పళ్ళ.
రంగానాయుడు గారు
ఎర్రగొండపాలెం గౌరవ శాసనసభ్యులు శ్రీ తాటిపర్తి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి పశు ప్రదర్శనలో భాగంగా రేపు ఆరుపళ్ళ విభాగం న్యూ కేటగిరీ విభాగానికి ప్రతి జతకు కూడా బహుమతి రాని ప్రతి జతకు 5,000 రూపాయలు కన్సోలేషన్ ప్రకటించారు. అలాగే సీనియర్స్లో పాల్గొనే జతలకు బహుమతి రాని జతలకు 10,000 రూపాయలు కన్సోలేషన్ ప్రకటించారు. ఇప్పుడే ఈ యొక్క కమిటీల నిర్వాహకులు పెద్దలు గౌరవనీయులు శ్రీ రాయపాటి విశ్వేశ్వరరావు గారు తెలియజేయడం జరిగిందండి.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. రెండవ స్థానానికి 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. క్రమశిక్షణ పాటించాలి.
రేపు
చేత కట్టరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. జిల్లా కూడా
జరగబోయే ఆరు పళ్ళ విభాగానికి
క్రమశిక్షణ పాటించాలి.
న్యూ కేటగిరీ విభాగానికి బహుమతి రాని ప్రతి జతకు 5,000 రూపాయలు ప్రకటించారండి కమిటీ వారు. ఇప్పుడే ఈ యొక్క విషయాన్ని తెలియజేశారు కమిటీ నిర్వాహకులు ప్రముఖులు రాయపాటి విశ్వేశ్వరరావు గారు. అలాగే సీనియర్స్ విభాగంలో బహుమతి రాని ప్రతి జతకు కూడా 10,000 రూపాయలు ప్రకటించారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు శ్రీ తాటిపర్తి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న సంక్రాంతి రైతు సంబరాలకు రేపు జరగబోయే ఆరుపళ్ళ విభాగం న్యూ కేటగిరీ విభాగాలకు బహుమతి రాని ప్రతి జతకు కూడా 5,000 రూపాయలు ప్రకటించడం జరిగింది. ఈ యొక్క కమిటీ నిర్వాహకులు ఇప్పుడే తెలియజేయడం జరిగింది రాయపాటి విశ్వేశ్వరరావు గారు.
1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 33 సెకండ్ల పూర్తి చేస్తున్నారు. మూడవ స్థానానికి సమానంగా ఉన్నారు. మూడవ స్థానానికి సమానంగా ఉన్నారు.
అలాగే 14వ తారీఖు జరగబోయే సీనియర్స్ విభాగానికి బహుమతి రాని ప్రతి జత కూడా 10,000 రూపాయలు కన్సోలేషన్ ప్రకటించారు
4 నిమిషాలు ఉన్నది.
గౌరవ శాసనసభ్యులు శ్రీ తాటిపర్తి చంద్రశేఖర్ గారు. ఈ యొక్క విషయాన్ని కమిటీ నిర్వాహకులు ప్రముఖులు రాయపాటి విశ్వేశ్వరరావు గారు తెలియజేశారండి. ఒంగోలు జాతి పశు పోషకులందరూ గమనించుకొని ఈ ప్రదర్శనలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కమిటీ వారు ఆహ్వానిస్తున్నారు. రేపు జరగబోయే ఆరుపళ్ళ విభాగము, ఎల్లుండి జరగబోయే న్యూ కేటగిరీ విభాగాలకు బహుమతి రాని ప్రతి జతకు 5,000 రూపాయలు కన్సోలేషన్ ప్రకటించడం జరిగింది. అలాగే సీనియర్స్ విభాగానికి బహుమతి రాని ప్రతి జతకు కూడా 10,000 రూపాయలు ప్రకటించారు. ఈ విషయాన్ని గమనించి పశు పోషకులందరూ కూడా పోటీల్లో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి.
7వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 36 సెకండ్ల పూర్తి చేస్తున్నారు. మూడవ స్థానానికి 10 సెకండ్ల వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి 7వ రౌండ్లు 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఒక్క తెలుసు, క్రమశిక్షణ పాటించాలి.
మధ్యాహ్నం
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేస్తున్నారు.
తర్వాత చెబుతా, కూర్చో.
మూడవ స్థానానికి 8 సెకండ్ల వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 2 నిమిషాలు. రంజిత్ చౌదరి గారు, ఇవాన్ చౌదరి గారు ఉప్పుగుండూరు జత కలెక్షన్లో ఉన్నారు. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 38 సెకండ్ల పూర్తి చేస్తున్నారు. నాలుగవ స్థానానికి 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి 5 అడుగుల నాలుగవ స్థానం, ఇటు చివరికి వచ్చి తిరిగి 7 అడుగుల మూడవ స్థానములు ప్రస్తుతానికి కొనసాగవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి 5 అడుగుల లాగితే నాలుగవ స్థానం, 7 అడుగుల లాగితే మూడవ స్థానం ఉన్నది.
బొడ్డు బ్రహ్మయ్య గారు thanks అండి. రేపు ఆరు పళ్ళ విభాగానికి, ఎల్లుండి జరిగే న్యూ కేటగిరీ విభాగానికి బహుమతి రాని ప్రతి జతకు కూడా 5,000 రూపాయలు
అటు చివరికి వెళ్ళి తిరిగి 5 అడుగులు లాగితే నాలుగవ స్థానం బలవుతాయా?
ప్రకటించారు కమిటీ వారు.
సమయం పూర్తయింది.
15 అడుగులు అంటే తిప్పి తగిలిచ్చేది లెక్క ఏవా?
సునీల్ బోస్, గంటా రంగానాయుడు గారు, ఉప్పుగుండూరు, నాగపురపాలెంలో ప్రకాశం జిల్లాలో జత లాగిన జరుగు 3000 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.
చెబుతా నీకు.
3000 అడుగుల దూరాన్ని లాగి 5వ స్థానంలో కొనసాగుతున్నవి.
వెంకటరారెడ్డి, వెంకటరారెడ్డి రా, వెంకటరారెడ్డి రా.
అదే వీడియో తీసుకోండి.
రేపు జరగబోయే 6 పళ్ళకి న్యూ కేటగిరీ విభాగానికి బహుమతి రాని ప్రతి జతకు 5,000 రూపాయలు. 14వ తారీఖు జరిగే సీనియర్స్ విభాగం బహుమతి రాని ప్రతి జతకు 10,000 రూపాయలు కన్సలేషన్. చెప్పు
సార్ అనౌన్స్ చేయి.
ఎమ్మెల్యే
ఇటు రమ్మని రాజుగారు, రాజుగారు
వెంకటరామరెడ్డి గారు.
అదిగో ఆయన చెబుతాడు, ఆయన చెబుతాడు పని, ఆయన చెబుతాడు పని.
ఇటు రండి.
బయటికి పోయాడు.
అన్నా అనౌన్స్ చేయి. రేపు ఎల్లుండి 5,000 5,000, తర్వాత 10,000.
మీరు రండి, మీరు రండి, మీరు నుంచోండి పక్కన.
లోపల
సంక్రాంతి
వద్దు వద్దు, మైక్ వద్దు.
చెప్పనే.
సరే
అది తర్వాత చేతులు, కానీ మైక్ లేకుండా బాగా క్లారిటీ వస్తుంది.
సరే సరే. సంక్రాంతి సంబరాల్లో భాగంగా తాటిపర్తి చంద్రశేఖర్ గారు గౌరవ శాసనసభ్యులు ఎర్రగొండపాలెం వారు నిర్వహిస్తున్నటువంటి పోటీల్లో ఈ రోజు రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శన పూర్తి చేసుకొని బహుమతులు బహుకరించడం జరుగుతుంది. రేపు ఉదయం 9 గంటలకు రేపు నిర్వహించేటువంటి ఆరు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయటం, పోటీ కూడా నిర్వహించడం జరుగుతుంది. రేపు నిర్వహించేటువంటి ఆరు విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు 9 బహుమతులతో పాటు పోటీలో పాల్గొని బహుమతి సాధించినటువంటి ప్రతి జతకి కూడా 5,000 రూపాయల చొప్పున కన్సలేషన్ బహుమతిని బహుకరించడానికి నిర్వాహకులు నిర్ణయం తీసుకొని ఉన్నారు. రైతు సోదరులు ఈ యొక్క గొప్ప అవకాశాన్ని, సదవకాశాన్ని వినియోగించుకొని ఈ కార్యక్రమంలో పాల్గొని ఆరు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా ఈ ప్రదర్శనలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నారు. అదేవిధంగా 13వ తేదీ జరిగేటువంటి న్యూ కేటగిరీ విభాగంలో కూడా పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు 9 బహుమతులు బహుకరించడమే కాకుండా బహుమతి సాధించినటువంటి జతకు 5,000 రూపాయల చొప్పున కన్సలేషన్ బహుమతిని బహుకరించడం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా 13వ తేదీ నిర్వహించేటువంటి ఆ పోటీలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నారు.
సీనియర్స్ కూడా 10,000.
చెప్పేసి అదేవిధంగా 14వ తేదీ సీనియర్స్ విభాగానికి నిర్వహించడం జరుగుతుంది. సీనియర్స్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొత్తం 9 బహుమతులు ప్రకటించడం జరిగింది. 9 బహుమతులతో పాటు 10,000 రూపాయలు బహుమతి సాధించినటువంటి జతకు 10,000 రూపాయల చొప్పున కన్సలేషన్ బహుమతిని బహుకరించడానికి నిర్వాహకులు నిర్ణయం తీసుకొని పశుపోషకులందరికీ కూడా తెలియజేస్తున్నారు. ప్రతి ఒక్క పశుపోషకుడు కూడా ఆరు పళ్ళ విభాగంలోను, న్యూ కేటగిరీ విభాగంలోను, సీనియర్స్ విభాగంలోను ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా ఎర్రగొండపాలెంలో తాటిపర్తి చంద్రశేఖర్ గారు నిర్వహిస్తున్నటువంటి పోటీలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నారు.
అదండి విషయము. ఒంగోలు జాతి పశు పోషకులందరూ గమనించి ఈ యొక్క పోటీలను విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి.
వస్తున్నారు, అక్కడ అక్కడే సెట్ చేస్తారు. రైతు సోదరులకు ఈరోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని
అది పెద్ద కథ, నీకు తర్వాత చెబుతా.